మొస్సాద్ వాళ్ళు వాడిన పేజర్లు, వాకీ టాకీలు పరిస్థితి ఏమిటి అంటే, హిజ్బుల్లాకు సంబంధించిన కీలకమైన నాయకులు, కమాండర్లు, వాళ్ళ జనరల్స్, అంటే ఏకంగా 1,00,000 మంది సైన్యము కదండి. ఇవాళ వాళ్ళు టాయిలెట్కి వెళ్ళడానికి కూడా భయపడుతున్నారు. అంటే ఒక్కసారి మీలో ఈ భయము అనబడే ఎలిమెంట్ను ప్లాంట్ చేస్తే తరువాత మీరు మీరుగా మిగలరు. సో ఈ సత్యాన్ని హిజ్బుల్లాకి మీకు మొస్సాద్ వాళ్ళు నేర్పించారు. చూడండి, మీకు ఎలాంటి వార్తలు వస్తున్నాయంటే ఈ టైప్ ఆఫ్ దాడులు చెయ్యాలి అంటే pager attacks, walkie talkie attacks చెయ్యాలి అంటే 3 నుంచి 15 ఏళ్ల పాటు మీరు కృషి చెయ్యాలండి. ప్లానింగ్ చెయ్యాలి, డిజైన్ చెయ్యాలి, ఎగ్జిక్యూట్ చేయడానికి కనీసము 3 to 15 years పడుతుంది. ఇది ఎవరు చెప్తున్నారు? ప్రముఖ పత్రిక న్యూయార్క్ టైమ్స్. వీళ్ళు ఇజ్రాయెల్ వెళ్ళి ఇజ్రాయెల్ యొక్క ఇంటెలిజెన్స్ వర్గాలు, అతి ముఖ్యమైన ముగ్గురు నాయకులు, వీళ్లను ఇంటర్వ్యూ చేస్తున్నారు. అంటే ఇదంతా టాప్ సీక్రెట్ కదా అని మనం అనుకుంటామండి. ఒక్కసారి మిషన్ అయిపోయిన తరువాత వీళ్ళే ఓపెన్గా, ఇది అమెరికా యొక్క స్టైల్, అమెరికా వాడే ఈ వార్తలను లీక్ చేస్తాడు. ఎందుకు? మాతో పెట్టుకుంటే ఎలా ఉంటుంది, ప్రపంచానికి చెప్పాలి కదా. అలాగా మీకు ఈ మోసాద్కు సంబంధించిన ఇంటెలిజెన్స్ వర్గాలు వీళ్ళు వివరణ ఇస్తున్నారు. వీళ్ళు ఏమంటున్నారంటే, చూడండి ఫ్రెండ్స్, ఇది మామూలు మనుషులు, మామూలుగా ఆలోచించగలిగిన వాళ్ళు, ఆ పోలీస్ వర్గాలు అనండి, ఇంటెలిజెన్స్ వర్గాలు అనండి, స్పైలు అనండి, వీళ్ళెవరూ ఆలోచించలేరండి. ఒక షాలో కంపెనీ, షాలో కంపెనీ అంటే దీనికి ఒక బిల్డింగ్ ఉండదు, ఎంప్లాయీస్ ఉండరు, ఇది పలానా ప్రాంతంలో రన్ అవుతున్న ఒక సంస్థ అని మీకు రికార్డ్స్ మాత్రమే ఉంటాయి. అలాంటిది ఒక షాలో కంపెనీ, వీళ్ళు పేజర్లు తయారు చేస్తారు అనేది వార్త. సో ఇప్పుడు హిజ్బుల్లా వాళ్ళకి ఏంటంటే మొబైల్ ఫోన్లు వాడలేరు, కంప్యూటర్లు వాడలేరు. కాబట్టి వాళ్ళు ఏం ఆలోచించారు, పేజర్లు సేఫ్ కదా, ఇంత ఇంత చిన్న డబ్బా, సో దీనిని వాడితే మన మెసేజ్లను మనం కమ్యూనికేట్ చేసుకోవచ్చు. మన హై లెవెల్ కమాండర్ నుంచి మామూలు సైనికుడు, మామూలు తీవ్రవాది వరకు కూడా ఇన్ఫర్మేషన్ పాస్ ఆన్ అవుతుంది. మరి ఈ ప్రపంచంలో పేజర్లు తయారు చేసే సంస్థలు ఎక్కడ ఎక్కడ ఉన్నాయి అంటే, ఇవాళ కూడా ప్రజలు పేజర్లు వాడతారా? మొన్న మాట్లాడాం, 40 ఏళ్ల క్రితము రెగ్యులర్గా వాడిన పేజర్లు ఇవాళ కామన్ మ్యాన్ ఎందుకు వాడతాడండి? వాడడు కదా. సో ఫైనల్గా వీళ్ళు జపాన్కి సంబంధించిన ఐకామ్ అనబడే కంపెనీని ఐడెంటిఫై చేశారు. కానీ వీళ్ళు ఎంత పకడ్బందీగా ప్లాన్ చేశారు అంటే, జపాన్ తయారు చేసిన పేజర్లంతా కూడా సరిగ్గా పనిచేయడం లేదు, అవుట్డేటెడ్, సిగ్నల్స్ అందడం లేదు అని చెప్పి ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టారు.
ఫైనల్గా ఏమైంది, యూరోప్లో BAC అనబడే ఒక సంస్థ వీళ్ళు పేజర్లు తయారు చేస్తారు. సో ఇది సీక్రెట్గా జరగాలి కాబట్టి హెజబుల్లా వైపు నుంచి కొంతమంది వెళ్ళారు. వెళ్ళి మాకు ఇలాగ పేజర్లు అంటే ఏంటి, ఏకంగా 10,000 పేజర్లు 12,000 పేజర్లు అన్నప్పుడు కస్టమర్, పెద్ద కస్టమర్. సో BAC company కూడా అబ్బో మీకు ఇంత ఇంత అవసరం ఉంటుందంటే ఖచ్చితంగా అండి మాకు కావాలి, మేము మా ప్రజలకు ఇవ్వాలి అన్నట్టుగా చెప్పారు. వాళ్ళు కూడా ఓకే అన్నారు. సో ఇప్పుడు ఈ పేజర్లు 2022లో ఒక లాట్ వెళ్ళింది, చాలా బాగా పనిచేస్తుంది. చూడండి ఆ ప్లానింగ్ చూడండి. తరువాత ఇప్పుడు ఏమన్నారంటే మా కోసరము విడిగా మీరు ఒక డివిజన్ని పెట్టండి, మేము ఇంతంత ఆర్డర్స్ ఇస్తున్నాం కదా, సో కొంతమంది మా గురించే ఈ పనులు చెయ్యాలి, పేజర్లు తయారు చెయ్యాలి అంటే తప్పకుండా అండి అలాగే అని చెప్పి చెప్పారు. చెప్పిన తరువాత ఈ వర్క్ మళ్ళీ అంటే 2022లో ఈ BAC అనబడే సంస్థ పేజర్లు ఇచ్చిన తరువాత మళ్ళీ కొత్త ఆర్డర్స్, ఇప్పుడు మళ్ళీ పేజర్లు తయారు చేయాలి. సంవత్సరం ఏంటి, 2024, 2023 అక్టోబర్ నుంచి కూడా యుద్ధము జరుగుతుంది. మరి షాలో కంపెనీ అంటున్నాను చూసారా, ఈ షాలో కంపెనీని పెట్టినది మొసాద్ వాళ్ళండి. అది ఇందులో వార్త. అంటే తన శత్రువు ఏం చెయ్యబోతున్నాడో ముందే ఊహించి వాడిని ఎక్కడ దాకా తేవాలి, వాడిని వీళ్ళ టెరిటరీలోకి వచ్చే విధంగా చేయడము, వాళ్ళను తమ కంపెనీలోకే పిలిపించి అపాయింట్మెంట్ ఇచ్చి లంచ్ పెట్టి టీలు కాఫీలు పెట్టి మిమ్మల్ని ఇలాగే వేసేస్తామురా. ప్రపంచంలో ఎవరైనా ఊహించగలరా? సో ఈ షాలో కంపెనీకి హెజ్బుల్లా వాళ్ళు తెలియకుండానే ఆర్డర్స్ ఇస్తున్నారు. ఈ కంపెనీ ఎవరిది? మొసాద్ వాళ్ళది. సో ఇందులో ప్యాంటా ఎరిథ్రోటిల్ టెట్రానైట్రేట్ అంటారు. ఇది ఒక ప్రమాదకరమైన పేలుడు పదార్థం. 3 గ్రాములు ఒక పేజర్ ఎంత ఉంటుందండి, ఇంతేంత పేజర్, అందులో ఒక బ్యాటరీ. ఇది పేలితే ఏమవుతుందండి, మీ చేతిలో పేలినా కూడా చిన్నపాటి గాయమే అవుతుంది, ఎందుకంటే దాని సైజే ఇంత. అలాంటిది ఈ పేజరు, ఇందులో ఒక బ్యాటరీ పేలింది, ఇది ఒక వ్యక్తి ప్రాణాన్ని తీసింది అంటే ఎంత పవర్ఫుల్ కెమికల్స్ ఇందులో వీళ్ళు లోడ్ చేయాలి. సో దాన్నే వీళ్ళు పెంటెన్ అంటున్నారు. పేజర్ బ్యాటరీలో ఈ పెంటేన్ అనబడే కెమికల్ని 3 గ్రాములను వీళ్ళు డిప్లాయ్ చేశారు, మీకు లిటరల్గా అమర్చారండి. ఎవరు? మొసాద్ వాళ్ళు. సో ఈ లాట్ అంతా కూడా హిజ్బుల్లాకి వచ్చింది. వాళ్ళు ఎవరికి ఎటువంటి డౌటు లేదు. ఎందుకు? 2022లో మంచి పేజర్లు ఇచ్చారు, అద్భుతంగా మనం వాడుతున్నాం, మన పనులు అద్భుతంగా ఉంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయాన్ని గుర్తుపెట్టుకోండి, హిజ్బుల్లా అంటే మనము తీవ్రవాద సంస్థ అంటున్నామండి, ప్రపంచము అలా చూడదు. లెబనాన్లో వాళ్ళు ఒక గ్రూప్, ఒక పొలిటికల్ పార్టీ. హమాస్ అన్నారనుకోండి, ఇవాళ కూడా భారతదేశము హమాస్ని తీవ్రవాద సంస్థ అనదు, వాళ్ళు ఒక పొలిటికల్ పార్టీ. ఎందుకు? ప్రజలు ఎంచుకున్నారు.
ప్రజలు ఎంచుకున్న తరువాత ఇక్కడ చూడండి, ఇక్కడ మీకు కాశ్మీర్లో ఒక తీవ్రవాదిని మనం అంటున్నాం, కానీ అతనుకు ప్రజలు ఓట్లు వేశారండి. అతను ఇవాళ ఒక ఎంపీ. ఖలిస్తాన్ తీవ్రవాది అని మాట్లాడే మనము ఆ వ్యక్తికి వాళ్ళు పంజాబ్ వాళ్ళు ఓట్లు వేసి ఇవాళ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేశారు. అంటే ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంటు అతనిని మీరు తీవ్రవాది అని అనలేరు. అలాంటి ఒక సిచ్యువేషన్. సో హిజ్బుల్లా అన్నప్పుడు ఏంటి, మీకు అక్కడ అది ఒక పొలిటికల్ పార్టీ, ఆయుధాలు క్యారీ చేసే పొలిటికల్ పార్టీ. సో అలాంటిది వాళ్లను దెబ్బతీయాలి, వాళ్ళ ఫౌండేషన్నే మీరు కదపాలి. ఎలాగా అన్నప్పుడు మోసాద్కి వచ్చిన ఈ ఆలోచన 2022 నుంచి ఈ ప్లానింగ్లో ఉన్నారంటే హమాస్ తీవ్రవాదులు అక్కడ ఇజ్రాయెల్ మీద దాడులు చేయడానికి ట్రైనింగ్ తీసుకుంటున్నారు, ఆయుధాలను సమీకరిస్తున్నారు. వాళ్ళు ఎప్పుడు చెయ్యబోతున్నారో మోసాద్కి క్లియర్గా తెలుసు. అలో చేశారు, వచ్చారు. ఇవాళ గాజా అనబడే టెరిటరీ ఇజ్రాయెల్ చేతికి వచ్చింది. నెక్స్ట్ ఎవరు? మళ్ళీ ఇదే హిజ్బుల్లా. వీళ్ళు కూడా ఇదే పనులే చేస్తారు. ఇప్పుడు వీళ్ళ టెరిటరీని కూడా ఇజ్రాయెల్ మెల్లమెల్లగా తాను స్వాధీనము చేసుకుంటుంది. ఇదే ప్లాన్. గత 2 ఏళ్ల క్రితము ఈ దాడులు జరగడానికి ముందే ఒక షాలో కంపెనీని పెట్టడము, హిజ్బుల్లాను ట్రాప్ చేయడము. ఇవాళ ప్రపంచంలో ఏ ఒక యుద్ధ నిపుణుడు కూడా అసలు నమ్మడం లేదండి. ఇది ఎలా జరుగుతుంది? పేజర్ దాడిలో ఇంతంతమంది 600 లొకేషన్స్లో ఒకేసారి ఇలాంటి పేలుడులేంటి, జస్ట్ ఇది ఇంపాసిబుల్ అని చెప్పి మీకు ఎంతోమంది మాట్లాడుతున్నారు. కానీ మీకు ఈ ముగ్గురు ఇంటెలిజెన్స్ అధికారులు న్యూయార్క్ టైమ్స్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో క్లియర్గా చెప్పారు ఎలా ఇది మేము చెయ్యగలిగాము, ఇందులో టోటల్గా హిజ్బుల్లా ఎలా బోల్తా పడిందని. ఇవాళ వాళ్ళకి ఎంతలాంటి భయము అంటే బ్లైండ్ అటాక్స్ అండి. ఆయుధాలు ఉన్న ఎక్కడ పడితే అక్కడ ఇజ్రాయెల్ మీద దాడులే కానీ ఒక ప్రాపర్ యుద్ధము, ఒక టార్గెట్ ఏది కూడా హిజ్బుల్లా దగ్గర లేదు. అంత పెద్ద కన్ఫ్యూజన్లో వాళ్ళు ఉన్నారు. మరి మీరు చెప్పండి, మోసాద్ వేసిన ఈ డిజైన్, గ్రాండ్ డిజైన్ ఎలా సక్సెస్ అయింది? ఎట్లా వీళ్ళు హిజ్బుల్లాను దెబ్బ కొట్టగలిగారు? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.